అరెస్ట్ చేసిన పోలీసులు మెర్చ జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని దారిలో డి డిఫార్మసీ చేసిన బండసాయి వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఎంబీఎస్ వైద్యుడి అవతారం వైరం లత శ్రీ మల్టీ స్పెషాలిటీ పేరుతో ఆస్పత్రిని ప్రారంభించి తనకు వచ్చిరాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడని పక్క సమాచారంతో రంగంలో దిగిన ఎస్ పోలీసులు డి ఎంహెచ్ఓ ఇతర జిల్లా వైద్యాధికారులతో కలిసి నకిలీ వైద్యుడు సాయివర్ధన్ రెడ్డి ఆట కట్టించారు నకిలీ వైద్యుడు సాయివర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఒక కారు ఎనిమిది నగదు కారు ఎనిమిది వేల ఐదు నగదు స్ట్రెటోస్కోపు రోగులకు సంబంధించిన ఫైల్స్ స్వాధీనం చేసుకుని నకిలీ వైద్యుడిని కిసర పోలీస్ స్టేషన్కు త అప్పగించారు నకిలీ వైద్యుడిని అరెస్ట్ చేసిన ఎస్ఓటి మల్కాజ్ పోలీసులు మెచ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని దమ్మాయిగూడ వెళ్లే దారిలో డిఫార్మసీ ఫార్మసీ చేసిన బండసాయి వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఎంబీఎస్ వైద్యుడి అవతారం ఎత్తి వైరం లతశ్రీ మల్టీ స్పెషాలిటీ పేరుతో ఆస్పత్రిని ప్రారంభించి తనకు వచ్చి రాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడని పక్క సమాచారంతో రంగంలో దిగిన ఎస్ఓటి మల్కాజ్ పోలీసులు డిఎంహెచ్ఓ ఇతర జిల్లా వైద్యాధికారులతో కలిసి నకిలీ వైద్యుడు సాయివర్ధన్ రెడ్డి ఆట కట్టించారు నకిలీ వైద్యుడు సాయివర్ధన్ రెడ్డిని అరెస్టు చేసి ఒక కారు ఎనిమిది నగదు కారు ఎనిమిది వేల ఐదు నగదు స్టేటోస్కోపు రోగులకు సంబంధించిన ఫైల్స్ స్వాధీనం చేసుకొని నకిలీ వైద్యుడిని కిసర పోలీస్ స్టేషన్కు త అప్పగించారు